అదే దేవీ ఖడ్గమాల స్తోత్రాన్ని భక్తితో చదివితే అష్టాదశ మహాద్వీప సమ్రాట్ భోక్త భవిష్యతి. పద్దెనిమిది ద్వీపములతో కూడిన ఈ సమస్త లోకాలకి తాను రాజై దాన్ని అనుభవిస్తాడు. ఈ జన్మలోనే కాదు, రాబోయే జన్మల్లో కూడా చక్రవర్తిగా పుడతాడు. అప్పుడు కూడా ఈ సామ్రాజ్య భోగాలు అనుభవిస్తాడు, అమ్మని పూజించగలుగుతాడు. రెండు, ఇటు దానము, ఇటు భోగము, మోక్షము అన్నీ పొందగలుగుతాడు. శ్రీ సుందరీ సేవన తత్పరాణం భోగశ్చ మోక్షశ్చ కరస్థయేవ. అమ్మవారి ఉపాసకులు సంపదలు పొందుతారు, భోగాలు అనుభవిస్తారు, మోక్షము పొందగలుగుతారు. లేకపోతే అమ్మ అనుగ్రహం లేకపోతే పతనం అయిపోతారు. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలన్నమాట? అమ్మ చెప్పిన ప్రకారం లలితా సహస్రనామం, త్రిశతి, అనంతరం ఏం చేయాలి? ఖడ్గమాల. ఈ మూడు ఒక క్రమ పద్ధతిలో కనుక భక్తితో ఉపాసిస్తే వాడు అనేక శుభములు పొందుతాడు. ఇక కష్టమైన కొంతమంది ఉంటారు సాధకులు, త్రిపుర భైరవిని సాధన చేశారా ఇంక వాడు మణిద్వీపంలో అమ్మవారి దగ్గర సేనాపతిగా ఉంటట్టండోయ్. అమ్మవారి దగ్గర సేనాపతిగా ఉండడం అంటే ఇంకా ఆ యోగాన్ని మనం ఊహించను కూడా ఊహించలేము. అంత గొప్పది త్రిపుర భైరవి యొక్క ఉపాసన. కొందరు ఉపాసన మొదలుపెట్టి వదిలేస్తారు మధ్యలో. అందువల్ల అటువంటి వాళ్ళు చేయటానికి అనర్హులు వాళ్ళు అన్నారు. ఈ దృష్టిలో పెట్టుకుని మీరు అదృష్టవంతులు. ఉపాసన చేశారో లేదో అది పక్కన పెట్టేయండి. ఈ వయసులో ఇంకా ముసలితనం వచ్చాక ఉపాసన ఏముంది, నా మొహం గట్టిగా కొండెక్కలేరు, కిందకి లేరు. ఒక ఆవిడ రోజు బయటికి రావడం, మళ్ళీ వెనక్కి రావడం, ఇది కనీసం కామాఖ్యాదేవి దగ్గర కూడా రాలేదు. ఇంకెందుకండి వాళ్ళు రావడం, ఇంట్లో పడి ఉండలేక. ఎందుకు యాతన? ఒక్కసారైనా గుళ్ళోకి వెళ్ళకపోతే ఎప్పుడు చూసినా రూములోనే పడి ఉంటే ఎప్పుడు చూసినా ఇక్కడ. ఈ తపశ్శక్తి వల్ల ముందు ఏమొస్తుంది? దానము చెయ్యాలనే కోరిక వస్తుంది. ఈ దానం వల్ల ఏమవుతుంది? భోగాలు అనుభవించే యోగం కలుగుతుంది. ఈ భోగములు అయ్యాక ఏమవుతుంది? మోక్షం పొందే యోగం వస్తుంది. ఎన్నోసార్లు చెప్పానుగా మీకు, దానమును మించినది ఈ ప్రపంచంలో మరొకటి లేదు.